Latest most popular blouse sleeve డిజైన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఈరోజు చూపిస్తాను. దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అలాగే ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలోనే మెన్షన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. నేనైతే రెడ్ కలర్ లైనింగ్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఈ ఫ్లవర్స్ అనేవి కొంచెం రెడ్ కలర్ బాగా నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి నేను రెడ్ కలర్ యూజ్ చేస్తున్నాను. మీరైతే సేమ్ ఫ్యాబ్రిక్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అనమాట. ఈ విధంగా ఫైవ్ ఇంచెస్కి టూ సైడ్స్ కూడా మార్కింగ్ చేసేసుకుని స్కేల్తో ఒక మార్క్ అయితే చేసేసుకోవాలి. డిజైన్ అయితే చాలా ఈజీగా ఎవరైనా స్టిచ్చింగ్ చేసేయగలుగుతారు. Most popular and trending design అనమాట. స్లీవ్ రౌండ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రా స్టిచెస్ కోసం వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కైనా లేదంటే టూ ఇంచెస్కైనా సరే మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ స్టిచెస్ కావాలి అని అనుకుంటే కనుక టూ ఇంచెస్కి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. హ్యాండ్ రౌండ్ కోసం సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని one point five inch extra stitches కోసం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలానే మనకి స్కేల్ తీసుకుని స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసేసుకుని స్లీవ్ స్టార్టింగ్ దగ్గర స్లీవ్ సైజుని బట్టి వన్ ఇంచ్ కానీ ఒకటి పావు ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా అప్పుడు స్లీవ్ రౌండ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి స్లీవ్ దగ్గర స్లీవ్ చివర నార్మల్గానే ఉంటుంది, కానీ స్లీవ్ పైన మాత్రం పఫ్ వస్తుందన్నమాట. ఈ పఫ్ మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఫైవ్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్, అలానే విడ్త్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్కి మార్కింగ్ చేశాను. ఇలా ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బాక్స్లో స్క్రీన్లో చూపించిన విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఇంకా ఈ పఫ్ని పెంచుకోవాలనుకుంటే కనుక ఫోర్ ఇంచెస్కి బదులుగా ఫైవ్ ఇంచెస్ కానీ సిక్స్ ఇంచెస్ అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా స్క్రీన్లో చూపించిన విధంగా స్లీవ్ షేప్లోనే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఆల్రెడీ స్లీవ్ లెంత్ ఉంది కదా, ఇక్కడ స్క్రీన్లో చూపించినట్టు ఒక గీతనైతే ఈ విధంగా ఉంచేస్తున్నాను. ఎందుకంటే అక్కడ నుంచి మనకి పఫ్ స్టార్ట్ అయ్యి స్లీవ్ మిడిల్ వరకు కూడా, మిడిల్ నుంచి నేను ఎక్కడైతే మార్కింగ్ చేశానో అక్కడికి పఫ్ అయితే ఎండ్ అయిపోవాల్సి ఉంటుంది అనమాట. అందు గురించి ఆ విధంగా మార్కింగ్ చేశాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. మిడిల్లో ఒక కటింగు, అలానే చివరి మనం ఏదైతే లైన్ స్ట్రైట్ లైన్ తీసుకున్నామో ఆ లైన్ కూడా కటింగ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. నేను యూజ్ చేస్తున్న మెటీరియల్ ఎవరికైనా కావాలంటే కనుక నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. స్కాలప్ బార్డర్ కోసం యూజ్ చేసే స్కేల్స్ కానీ లేదంటే ఆమ్ రౌండ్ తీసే స్కేల్స్ కానీ వీటికి సంబంధించిన లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలి పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ మీద కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కానీ పిన్డ్ కామెంట్లో కానీ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చంక రౌండ్ అయితే తీస్తున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్కి అయితే మనం మార్కింగ్ చేసుకుని చంక రౌండ్ తీసేసుకోవాల్సి ఉంటుంది.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అనమాట. ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో మీరు వితౌట్ లైనింగ్తో కూడా దీన్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, విత్ లైనింగ్తో కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏది రైట్ సైడో ఏది రాంగ్ సైడో ముందుగానే చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఎవరికైనా నోటిఫికేషన్ రాకపోతే కనుక ఒకసారి మన ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసి తిరిగి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక డైలీ నేను టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను స్లీవ్స్కి సంబంధించి. మార్నింగ్ నైన్కి ఒకటి, ఈవినింగ్ సెవెన్కి ఒకటి, టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. డైలీ టూ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలి అని అనుకుంటే కనుక బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇక్కడ ఒక పావించుకైతే స్క్రీన్లో చూపించిన విధంగా ఇలా స్టిచ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేసేయగలిగే స్లీవ్ డిజైన్ అనమాట ఇది. ఆల్రెడీ నేను ఇదే టైప్ స్లీవ్ డిజైన్ని ఎలాస్టిక్ యూజ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. ఆ డిజైన్ ఇంకొకసారి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు. వీలుంటే కనుక ఆ డిజైన్ కూడా ఇంకొకసారి నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. ఇలా మనకి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసేసుకుని ముందు మనం కట్ చేసి పెట్టుకున్న కటింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ ఇంకొకసారి కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చాలామంది బ్లౌజ్ డిజైన్స్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదని అడుగుతున్నారు. బ్లౌజ్ డిజైన్స్ అయితే వ్యూస్ అసలు రావట్లేదండి, చూడట్లేదు ఎవరును. స్లీవ్ డిజైన్లు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందు గురించి అని చెప్పేసి నేను టోటల్గా స్లీవ్ డిజైన్స్నే పెడుతున్నాను. మీకు ఒకవేళ బ్లౌజ్ డిజైన్స్ కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో బ్లౌజ్ డిజైన్స్ కావాలని చెప్పేసి కామెంట్ చేయండి. అలానే స్లీవ్స్ గురించి కానీ బ్లౌజ్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ప్రతి ఒక్కరికి కంపల్సరీగా రిప్లై అయితే ఇస్తానండి. షార్ట్ వీడియోస్లో నేను యూస్ చేస్తున్న మెటీరియల్స్ గురించి, ప్రోడక్ట్స్ గురించి, అలానే ఫ్యాబ్రిక్ గురించి షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఒకసారి షార్ట్ వీడియోస్ కూడా చెక్ చేయండి. వాటికి సంబంధించిన ప్రోడక్ట్స్ లింక్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లోను కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే కనుక ఈ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. అలానే మిడిల్లో స్లీవ్ మిడిల్లో ఈ విధంగా కట్ చేసేసేయాలన్నమాట. మనకి మిడిల్ అని గుర్తు కోసం ఈ విధంగా కటింగ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని స్క్రీన్లో చూపించిన విధంగా సమానంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటే కనుక మనం బీడ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా అదే మార్కింగ్ మీద స్టిచ్చింగ్ చేసేస్తాము. ఇక్కడ నేను బిగ్ సైజ్లో ఉన్న బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీకు స్మాల్ సైజ్ కావాలంటే దీనికన్నా కొంచెం సైజ్ తగ్గించి కూడా బీడ్స్ తీసుకోవచ్చు. ఒక బీడ్ని టూ టైమ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందు గురించి అంటే మనకి స్టిచ్చింగ్ ఊడిపోకుండా ఉండాలి కదా, అందు గురించి ఒక్కొక్క బీడ్కి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే ఉంచాలి. ఇక్కడ స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచు పెన్తో అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఈ మార్కింగ్ చేసిన దగ్గర మాత్రమే బీడ్స్ని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి స్లీవ్ లెంత్ మీకు ఎంతవరకు కావాలంటే అన్ని బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. స్లీవ్ లెంత్ తక్కువ ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఒక త్రీ బీడ్స్ కానీ ఫోర్ కానీ స్టిచ్చింగ్ చేసుకోండి. స్లీవ్ లెంత్ ఇంకా కొంచెం పైకి ఉన్నా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు బీడ్స్ అయితే కొంచెం ఎక్కువగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క బీడ్ని స్టిచ్చింగ్ చేసినప్పుడు ఒక్కొక్క హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటే మనకి బీడ్స్ అన్నీ కూడా ఈక్వల్గా వస్తుంది. అలాగే లైన్ మీద మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా లైన్ మీద మార్కింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలానే వీడియోని ఎంతవరకు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఫోర్ బీడ్స్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన తర్వాత ఇలా దగ్గరికి లాగేయాలి. ఇలా లాగడం వల్ల మనకి డిజైన్ అనేది వస్తుంది. మీకు బీడ్స్ కావాలనుకుంటే కనుక ఒకటి రెండు ఎక్స్ట్రా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోర్ బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. పైన ఇంకొక బీడ్స్ స్టిచ్చింగ్ చేసినా సరే మనకి బాగానే ఉంటుంది. అంటే ఒక టూ ఇంచెస్ అయితే బీడ్స్ సరిపోతుంది. నేను ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుని ఇంకొక బీడ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. డిజైన్ అయితే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఎవరైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లేటెస్ట్గా బాగా ట్రెండింగ్లో ఉన్న స్లీవ్ డిజైన్ అనమాట. డిజైన్ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే ఎవరైనా ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అని అనుకుంటే కనుక బ్లౌజ్ స్టిచ్చింగ్కి సంబంధించి నేను నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో ఓన్లీ మెసేజెస్, కాల్స్ ఉండదు. ఎవరైనా డిజైనర్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే కనుక నెంబర్కి మెసేజ్ చేయండి. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలని అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. బీడ్స్ అన్ని స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా ఇంకొకసారి డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే మనకి బీడ్స్ ఊడిపోకుండా స్టాండర్డ్గా అలా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత టూ త్రీ టైమ్స్ స్టిచ్ లాగేస్తే సరిపోతుంది. సింపుల్ అండ్ ఈజీగా ఉండే బ్లౌజ్ స్లీవ్ డిజైన్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూసారు కదా. ఇంకా లైక్ చేయకపోతే కనుక లైక్ చేయండి. అలాగే మీ టైలర్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కంపల్సరీగా రిప్లై ఇస్తాను. వీడియో గురించి కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కంపల్సరీగా కామెంట్ చేయండి. స్లీవ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్లీవ్కి స్టిచెస్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ స్మాల్ టైప్లో పఫ్ని తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్స్ట్రా పఫ్ కావాలనుకుంటే కనుక క్లాత్ సైజ్ అయితే ఇంక్రీజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసేసుకుని ఈ విధంగా స్టిచెస్ వేసేస్తున్నాను. Easy and popular model blouse sleeve design అనమాట. మీరు వితౌట్ లైనింగ్తో కూడా స్టిచ్చింగ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. మనం చంకలో తీసాం కదా ఆ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ది. మనకి కంప్లీట్గా స్లీవ్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Thanks for watching.